ఈ రోజుల్లో ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్ ఎక్కువగా తినడం వల్ల చాలా మందిలో బ్యాడ్ cholesterol స్థాయిలు పెరుగుతున్నాయి. ముఖ్యంగా యువతుల్లో ఈ సమస్య తీవ్రంగా కనిపిస్తుంది. చెడు కొవ్వులు గుండె నాళాల్లో పెరిగిపోయి రక్తనాళాలు మూసుకుపోయే ప్రమాదం ఉంది. దీంతో heart attack, ఇతర గుండె సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అయితే అధిక cholesterol వల్ల వెంటనే గుండెపోటు వస్తుందా అంటే, శరీరంలో cholesterol స్థాయిలు పెరిగినప్పుడు అధిక రక్తనాళాల గోడలపై పేరుకుపోతుంది. శరీరం ఈ కొవ్వును తొలగించే ప్రయత్నంలో తెల్ల రక్త కణాలను అక్కడికి పంపిస్తుంది. అయితే ఈ ప్రక్రియలో రక్తనాళాల గోడలు వాచిపోయి కొవ్వుతో కలిసి ఒక రకమైన పొర ఏర్పడుతుంది. ఇది క్రమంగా పెరిగి రక్తనాళాలు కుంచించుకుపోయేలా చేస్తుంది. వైద్యపరంగా దీన్ని అథెరోస్క్లెరోసిస్ అంటారు. రక్తనాళాలు పేరుకుపోయిన పొర క్రమంగా పెరుగుతూ ఉంటుంది. దీనివల్ల రక్తనాళాలు మరింత సన్నగా అయి రక్త ప్రవాహం తగ్గిపోతుంది. ఇది కొన్ని సంవత్సరాలు లేదా దశాబ్దాలు పట్టొచ్చు. ఈ పరిస్థితి వ్యక్తి జీవన శైలి, జన్యువులపై ఆధారపడి ఉంటుంది. కొన్నిసార్లు ఎలాంటి లక్షణాలు కనిపించవు. అయితే ప్లేక్ అధిక స్థాయికి చేరుకున్నప్పుడు అది పగిలిపోయే అవకాశం ఉంది. అప్పుడు రక్తం గడ్డకట్టి బ్లడ్ క్లాట్స్ ఏర్పడతాయి. ఇవి గుండె రక్తనాళాల్లో చేరినప్పుడు రక్త ప్రసరణ సరిగ్గా సాగదు. అదే జరిగితే గుండెపోటు వస్తుంది. శరీరంలో చెడు cholesterol పెరిగినా ఎక్కువగా లక్షణాలు కనిపించవు. కానీ తీవ్రమైన గుండె సమస్యలకు దారి తీసే ముందు కొన్ని చిన్న సంకేతాలు కనిపించే అవకాశం ఉంది. ఛాతీలో నొప్పి, ఛాతీ భారంగా అనిపించడం, ఊపిరితిత్తులు బలహీనపడినట్లు అనిపించడం, అలసట ఎక్కువగా ఉండడం, నిలబడి ఉన్నప్పుడు లేదా వేగంగా కదిలినప్పుడు తల తిరుగుతూ అనిపించడం, చేతులు, మెడ, దవడ లేదా వెనుక భాగంలో నొప్పి రావడం వంటి లక్షణాలు కనిపించవచ్చు. ఒంట్లో చెడు cholesterol పెరిగిందా లేదా అని రెగ్యులర్ గా చెకప్ చేయించుకోవాలి. రోజు వ్యాయామం చేయడం చాలా అవసరం. పొగ తాగకూడదు. ఒత్తిడి తగ్గించుకునేందుకు మెడిటేషన్ చేయడం మంచిది. డాక్టర్ల సలహా మేరకు మందులు వాడితే చెడు cholesterol స్థాయిలను నియంత్రించుకోవచ్చు. ఈ వీడియోలోని కంటెంట్ కేవలం ప్రాథమిక సమాచారం మాత్రమే. మరిన్ని మెరుగైన సలహాలు, సూచనల కొరకు నిపుణులను సంప్రదించండి. మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.